Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been one of fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. People can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. Om ఓం గృభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్ నిస్సర దేవాణీ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబానశాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే మనకేదైనా ఒక గొప్ప విషయం జరిగే ముందు అమ్మవారు చిన్న చిన్న సంకేతాలతో మనకి చెప్తూ ఉంటుంది అది ఎలాగా అంటే ప్రకృతి అమ్మవారిని చెప్పబడింది మన శాస్త్రాల్లో కాబట్టి చిన్న చిన్న సంకేతాలతో నీకు గొప్ప విషయం జరగనుంది కాబట్టి నువ్వేం దిగులు చెందకు అలాగే మనకి ఏదైనా ఒక ఆపద వచ్చే ముందు కూడా అమ్మవారు చెప్తుంది కాబట్టి ఈ సంకేతాలు అసలు ఎటువంటివి వచ్చినప్పుడు ఎటువంటివి జరగనున్నాయి ఒకవేళ నిజంగా మనకి ఏదైనా చిన్నపాటి ఆపద వస్తుంది అన్నప్పుడు దానికి మనం దాని నుంచి బయటపడడానికి ఎటువంటి వాడికి అమ్మవారి నామంలో ఏ నామం చేసుకొని లేకపోతే ఏ దానం ఇచ్చి గోవుకి ఏ తినిపిచ్చి మనం ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడవచ్చు అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవి ఏవైతే సంకేతాలు చెప్పుకున్నామో ఇవి మీరు బాగా అర్థం చేసుకోండి దీన్ని చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి సంకేతాన్ని దీనికి కొంత అనుభవం కావాలి దీ ఈ అనుభవానికి చిన్న కథ చెప్తాను ఎలా అంటే దీన్ని నిమిత్త శాస్త్రం అంటారు ఒక గురువుగారు శిష్యులందరికీ పాఠం చెప్తున్నాడు ఒక ఆవిడ పరిగెట్టుకొని వచ్చింది ఏమండి మా అబ్బాయి కనిపించట్లేదు ఎక్కడికో వెళ్ళిపోయాడు అని అన్నది అనగానే ఇటువైపు నుంచి ఆవిడ వచ్చి చెప్పింది ఈ ఎడం వైపు నుంచి గురువు గారి యొక్క భార్య వచ్చింది అక్కడికి వచ్చి మన బావిలో నీళ్లు తోడుతూ ఉండగా బకెట్ తో తోడుతూ ఉంటారు కదా బావిలో తోడుతూ ఉండగా తాడు తెగిపోయి బావి లోపల బకెట్ పడిపోయింది అని చెప్పి చెప్పింది వెంటనే అక్కడ ఉండే శిష్యుడినిద్ద అక్కడ లేచి ఇంకా అబ్బాయి రాడు వెనక్కి వెళ్ళిపోయాడు అని చెప్పి చెప్పాడు చెప్పగానే గురువుగారు కాదు కదా తప్పు ఆ అబ్బాయి వస్తాడమ్మా ఖచ్చితంగా వస్తాడు ఆ అబ్బాయి ఏం టెన్షన్ పడకుండా మీరు వెళ్ళండి అమ్మవారి నామస్మరణ చేసుకోండి అని పంపించేశాడు వెంటనే శిష్యుడు అన్నాడు గురువుగారు నిమిత్తం పరంగా ఆవిడొచ్చిన సమయానికి గురువుని వచ్చి తెగిపోయిందని చెప్పింది కదండి మరి బంధం తెగిపోయినట్టే కదా అని అన్నాడు అన్నప్పుడు గురువుగారు ఏం చెప్పారంటే అలా కదా దాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి అక్కడ ఏమిటి వాటర్ ఈజ్ మదర్ వాటర్ అంటే ఏంటి తల్లి జ్యో జ్యోతిష్ పరంగా చంద్రుడు తల్లికి కారకుడు చంద్రుడు వాటర్కి కారకుడు కాబట్టి ఆ వాటర్ నుంచి వేరు చేస్తున్నటువంటి చిన్న బకెట్ నుంచి వేరు చేస్తున్నాం మనం వాటర్ నుంచి కొంచెం తీసుకొని ఆ చిన్న బకెట్లో ఉన్న వాటర్ పిల్లడు అనుకుందాం కాసేపు అందులోంచి వేరు చేస్తున్నటువంటి బకెట్ ఏదైతే ఉందో తాడు తెగడం ద్వారా మళ్ళీ వీళ్ళు అందులోకే కలిసిపోయింది వేరు అవ్వకుండా ఆవిడ వచ్చి మా పిల్లడు కనిపించట్లేదు ఎక్కడికి వెళ్ళాడు అని అనుకున్నది కానీ ఇక్కడికి వచ్చి ఈవిడ చెప్పింది గురువుని ఏమని మళ్ళీ వెళ్ళి దానిలోనే కలిసిపోయే వాటర్ని అంటే ఏమిటి వాటర్లో వాటర్ కలిసిపోయింది కాబట్టి పిల్లవాడు వచ్చి తల్లితో కలుస్తాడనేటువంటి చెప్పాలి కానీ తెగిపోయిందని చెప్పకూడదు ఒకవేళ ఏదైనా ఒక ఒక పర్సన్ వచ్చి వాళ్ళ జీవిత భాగస్వామి దూరంగా వెళ్ళిపోయింది అని అన్నప్పుడు మాత్రమే తెగిపోతుందని చెప్పాలి ఎందుకంటే భార్యాభర్తల సంబంధం అనేటువంటిది ఒక బకెట్ ఒక తాడు కలిస్తే నీళ్ళు తీసుకోగలం సో ఆ రిలేషన్ తెగిపోయింది అక్కడ కాబట్టి అక్కడ తెగిపోయిందని చెప్పాలి ఈ కేసులో కలుస్తారని చెప్పాలని చెప్పని ఆ గురువుగారు అబ్బాయికి అలా చెప్తాడు అయితే ఇక్కడ పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకునేటప్పుడు మీరు మన జాత చక్రంలో చూడండి ఈ దశ ఈ మహాదశ నడుస్తుంది ఈ యొక్క అంతర్దశ నడుస్తుంది ఇప్పుడు నేను తీసుకునేటువంటి బిజినెస్ డెసిషన్ కావచ్చు వివాహం కావచ్చు గృహం కొనుక్కోవడం కావచ్చు వాహనం కొనుక్కోవడం కావచ్చు ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నప్పుడు మనం వెళ్తూ ఉంటాం ఒక్కొక్కసారి ఈ సంకేతాలు ఏదో అరకొరగా వచ్చినప్పుడు మీరు పెద్దగా పట్టించుకోకూడదు కానీ అదే సంకేతం రెండు మూడు సార్లు ప్రతిసారి మీకు నెగిటివ్గా వస్తుంటుంది అప్పుడు మాత్రం ఖచ్చితంగా దాన్ని అర్థం చేసుకోవాలి అంటే ఏమిటి మనకి అమ్మవారు మన మీద ఉండేటువంటి మనమందరం పిల్లలం కాబట్టి ఆ భగవంతుడికి దాంతో ఏంటంటే అవి సంకేతం ఇస్తూ ఉంటుంది స్వప్నం రూపంలో ఇస్తూ ఉంటుంది అదేవిధంగా బాహ్యంగా మనుషుల రూపంలో ఇస్తూ ఉంటుంది ఒక ఫోన్ కాల్ రూపంలో ఇస్తూ ఉంటుంది అలా ఇస్తున్నప్పుడు మనం దాన్ని అబ్జర్వ్ చేయాలి దీని నిమిత్త శాస్త్రము అంటారు ఈ రకంగా చేసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని అమ్మవారి యొక్క నామాన్ని నిత్యం టిస్తూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవుతారని కోరుకుంటూ శ్రీమాత్రే నమ దీన్ని నిమిత్త శాస్త్రము అంటారు ఈ నిమిత్త శాస్త్రంలో మనకి మహర్షులు దీన్ని అందించారు మనకి అంటే మీకు చుట్టూ ఉన్న సంకేతాలు మీకు వచ్చే స్వప్నాలు కావచ్చు మీ చుట్టూ ఉండే సంకేతాలు కావచ్చు వీటిని చెప్తాయి అని దీనిలో మొట్టమొదటిగా మనం రవికి సంబంధించిన నిమిత్తాలు తీసుకుందాం అంటే దీనికి సంబంధించిన నిమిత్తాల వల్ల మనకు వచ్చే ఫలితం ఏమిటి మంచి ఏమిటి జాగ్రత్త ఏమిటి అనేది తీసుకుందాం చూడండి మీకు ఒక్కొక్కటిగా మనం తెలుసుకున్నట్లయితే ఒకటి ముందుగా మనకి స్వప్నంలో ఉదాహరణకి చక్కగా ఉదయిస్తున్న సూర్యుడు వచ్చాడు అలాగే గవర్నమెంట్ వ్యక్తులు లేదా ఒక రాజు స్వప్నంలోకి వచ్చాడు స్వప్నంలో అలా కాకుండా నిజ జీవితంలో మనకి చూడండి అప్పుడే అంటే మీరు ఎక్కడికైనా ఇలాగ ఒక ఆలోచిస్తున్నారు ఉదాహరణకి ఏదో ఒక ఆలోచనతో ఇలా చూస్తున్నారు ఆకాశం వైపు ఏదో చూస్తున్నారు వెంటనే అప్పుడే మబ్బును ఇలా విడిపోయి సూర్యుడు బయటకు వచ్చాడు అంటే మీ ఆలోచన ఈజ్ వెరీ క్లియర్లీ అక్కడ మీకు అది ఆలోచన సూపర్గా ఉండబోతుంది అని అర్థం అదే ఆలోచన మీకు ఉదాహరణకి ఒక ఆలోచన చేస్తున్నారు దీనివల్ల నాకు ఏమైనా డిఫేమ్ అయినా వస్తుందా నేనేమైనా ఇబ్బంది పడబోతున్నానా అని ఒక్కసారి ఆకాశం వైపు చూసినప్పుడు అప్పుడే మబ్బుల చాటుకు వెళ్తున్నటువంటి సూర్యభగవానుడు కనబడ్డాడు అంటే దాని అర్థం ఏమిటి మీ ఆలోచన ఏదైతే ఉందో అది మీకు రేపొద్దున ఇవ్వనుంది అనేటువంటి ఒక సంకేతం ప్రకృతి చుట్టూ ఉన్న ప్రకృతి అమ్మవారు బాగా అర్థం చేసుకోండి చెట్లు చేములు ఎవ్రీథింగ్ అమ్మవారు ఎందుకంటే ఆ రూపంలో భగవంతుడు ఉంటేనే మనకు తోడ్పడగలరు కాబట్టి అదేవిధంగా ఒక్కోసారి మనం చూడండి ఏదైనా ఒక పని చేయబోతున్నాం చేయబోయేటప్పుడు మీకు అవమాన కలిగే మిమ్మల్ని అవమానించి కలిగేటువంటిది ఏదైనా ఒక సంఘటన జరిగింది అప్పుడే వచ్చి మీకు ఎవరో ఫోన్ కాల్లోనో లేకపోతే ఎవరో మిమ్మల్ని తిట్టారు ఉదాహరణకి ఆ నింద చేసిన నింద చేసిన సమయం అప్పుడే వెంటనే మీరు ఏదైనా స్టార్ట్ చేశారు అప్పుడది యోగించదు గుర్తుపెట్టుకోండి దానివల్ల ఏంటి దాని స్టార్టింగ్ అది చెప్తుంది ఇక్కడ ఇక్కడ నువ్వు ఈ పని చేసావు కదా దీని యొక్క ప్రభావం ఇలా ఉండబోతుంది సో అందుకని నువ్వు ఈ జాగ్రత్త తీసుకో అనేటువంటిది ఒక సంకేతం అలా కాకుండా అప్పుడే మీరు మిమ్మల్ని ఎవరో ఏదో సంథింగ్ అప్రిషియేట్ చేశారు మీరు ఏదో ఒక టాలెంట్ మీరు ఒక టాలెంట్ని చేసి అంటే మీరు మీరు ఒక టాలెంట్ని చూపించారు మీకు అప్రిషియేషన్ వచ్చింది వెంటనే ఇంకోటి ఏదో మీకు మీరు ఒక దాని గురించి థింక్ చేస్తున్నారు లేకపోతే ఒక ఒక విషయాన్ని ప్రారంభించబోతున్నారు అది ఒక మంచి శకునంగా మనం అర్థం చేసుకోవచ్చు అంటే ఇక్కడ ఏమిటి మీ యొక్క లైఫ్లో నిత్య జీవితం జరిగేటువంటివి ఏవైతే ఉంటాయో అవి మీకు పేరునిచ్చేటువంటివి లేకపోతే పేరునిచ్చేటువంటి విషయాలు అంటే ఎలాగా ఉదాహరణకి ఒక పళ్ళు చూసాం దానిమ్మ పళ్ళు సడన్గా అప్పటికప్పుడు ఎవరో దానిమ్మ పళ్ళు మీ చేతికిచ్చారు అప్పుడేదైనా మీరు ప్రారంభిద్దాం అనుకుంటున్నారు ఇది ఇది ఒక శుభశకునం అంటే ఏమిటి మీకు మీరు ఎప్పుడైనా టెంపుల్లోకి వెళ్ళండి టెం ఆలయంలోకి వెళ్ళినప్పుడు మనం స్వామివారిని కోరుకుంటాం స్వామి నాకు ఇది కావాలి అని వెంటనే పూజారి గారు లోపల నుంచి ఒక పండును తీసుకొచ్చి ఇచ్చారు అనుకోండి మీకు ఆలయంలో మనం చూడండి మనం ఎంతో ప్రయత్నం చేస్తుంటాం కానీ మనం వల్ల అవ్వదు అవ్వనప్పుడు ఇంకేం చేస్తాం ఇలా కాదు నేను భగవంతుడికి వెళ్ళి చెప్పుకుంటే నాకు ఇది కోరిక తీరుతుందని అనుకుంటాం వెళ్తాం భగవంతుడి దగ్గరికి వెళ్తాం ఆలయంలో ప్రదక్షిణం చేసుకుంటాం తీర్థం తీసుకుంటాం దాని తర్వాత అనుకోకుండా మనం ఏమీ అడగకుండా లోపల నుంచి ఆయన ఒక పండుగ తీసుకొచ్చి అంటే ఏమిటి భగవంతుడి యొక్క ఆజ్ఞ అక్కడ మీకు వచ్చింది అంటే ఆ యొక్క విష్ణువు కావచ్చు అమ్మవారి ఆలయం కావచ్చు శివాలయం కావచ్చు ఏ దేవతా స్వరూపమైనా ఆ భగవత్ స్వరూపం మీకు పాజిటివ్ సంకేతం అందించింది అని అర్థం చేసుకోవాలి అంటే మీరు మనసు నొచ్చుకునేటువంటిది ఏదైనా దానికి సంబంధించి జరిగింది వెంటనే మీరు ఏదైనా ఒక పని చేయబోతున్నప్పుడు జరిగింది అన్నప్పుడు ఇట్స్ గోయింగ్ టు రాంగ్ ఏదైనా ఒక మంచి జరిగినప్పుడు ఇట్స్ గోయింగ్ టు గుడ్ ఏది పర్టికులర్గా ఈ యొక్క దీనికి సంబంధించిన విషయం మరి దీనికి రెమెడీ ఏమిటి అంటే మరి ఒక పని చేయబోతున్నా అండి ఈ యొక్క ఫలితం వచ్చింది కానీ నేను ఏం చేయాలి అది ప్రారంభించేశాను నేను ఆ రోజు నాకు నిజంగా అటువంటి సంకేతాలు చాలా కనబడ్డాయి అని అన్నప్పుడు దీనికి ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తాను ఒక వ్యక్తికి ఏమైందంటే ఒక గవర్నమెంట్ జాబ్కి అప్లై చేయబోతున్నాడు అప్లై చేయబోతున్నప్పుడు ఆ రోజు అనుకోకుండా వాళ్ళ ఫాదర్ అతని మీద కోపబడ్డాడు ఏదో మాట మాట వచ్చి అప్లై చేయబోయేటప్పుడు ఈ గొడవ ఏంటి ఇలా జరిగిందనుకున్నాడు అప్లై చేశాడు మొత్తం మీద అప్పుడే ఆ యొక్క సమయంలో ఒక వ్యక్తి పరిచయం ఏమి గవర్నమెంట్ జాబ్ కావాలంటే చెప్పండి నాకు ఫలానా మినిస్టర్ తెలుసు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు ఒక ఐదు లక్షలు కడితే మీకు నేను ఇప్పిస్తా అన్నాడు ఏది ఈ క్రమంలోనే ఏది ఇది అప్లై చేద్దాము ఒక వ్యక్తి కలిసే టైంలోనే అప్పుడు ఏమైంది అది ఎవరైతే ఎవరికైతే ఆశపడి ఐదు లక్షలు ఇచ్చాడో పోయే డబ్బులు ఇంకా కనబడకుండా పోయాడు ఫోన్లు ఎత్తకుండా పోయాడు అంటే ఇవి ఒక సంకేతం ఇచ్చింది ఫాదర్ రూపంలో ఒక సంకేతం ఇచ్చింది నాన్న నువ్వు ఏదేదో చేయబోతున్నావు ఫాదర్ ఈజ్ అ సన్ ఆస్ట్రాలజీ పరంగా అంటే ఒక సన్ రూపంలో ఒక సంకేతం ఇచ్చింది ఇక్కడ ఏదో సంథింగ్ బ్యాడ్ జరగబోతుంది అని సో ఈ రకంగా నిమిత్తాన్ని తీసుకోమని చెప్తుంది శాస్త్రం మరి ఇట్లాంటివి ఏమైనా మీరు చేయబోతున్నారు గవర్నమెంట్ రిలేటెడ్ కావచ్చు ఒక పేరు ప్రఖ్యాతలు రావడం కావచ్చు ప్రమోషన్ గురించి కావచ్చు లేకపోతే మీరు మెడికల్ రిలేటెడ్ సంబంధించినవి కావచ్చు ఆరోగ్యానికి సంబంధించినవి కావచ్చు ఇటువంటివి ఏవైనా నిర్ణయాలు తీసుకోముందు ఒక బ్యాడ్ సంకేతం మీకు జరిగింది కానీ అది ముందుకు వెళ్ళిపోయారు తెలియక లేకపోతే చేయాల్సిన పరిస్థితి ఉంది అప్పుడు రెమెడీ ఏం చేసుకోవాలి అన్నప్పుడు మీరు లలిత సహస్రనామాల్లో ఉద్యద్భాను సహస్రాబా చతుర్బాహు సమన్విత అనే నామం ఉంటుందంటే అద్భుతంగా పనిచేస్తుంది ఈ నామం చేసుకుంటే మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది కీర్తి కీర్తి వస్తుంది అద్భుతమైనటువంటి వెలుగు లైఫ్లో అంటే ఒక మంచి స్టేజ్కి వెళ్తాననేటువంటి యోగాన్ని అమ్మవారు ఇస్తుంది ఓం ఉద్యద్భాను సహస్రాబా చతుర్బాహు సమన్వితాయై నమహాన్ చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది